C P M L Mass Line Prajapantha all India మహాసభలు ఖమ్మంలో నిర్వహిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ సందర్భంగా ప్రెస్ మీట్ నిర్వహించాలని భావించి మీ అందరికి సమాచారం ఇచ్చాం. ఈ ప్రెస్ మీట్లో ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పోటు రంగారావు గారు, ప్రజాపంథ జిల్లా కార్యదర్శి గోకినపల్లి వెంకటేశ్వరరావు గారు, ప్రజాపంథ రాష్ట్ర నాయకులు గుర్రం అచ్చయ్య గారు, ప్రజాపంథ రాష్ట్ర నాయకులు జి రామయ్య గారు, సివై పుల్లయ్య గారు, ప్రజాపంథ జిల్లా నాయకులు బందె వెంకయ్య గారు, డివిజన్ కార్యదర్శి ఝాన్సీ గారు, నేను పాల్గొంటున్నాం. ఇప్పుడు రంగారావు గారు మాట్లాడతారు.
దృష్టికి తీసుకొద్దామని ఇలా ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కృష్ణా జలాల పంపిణీ విషయంలో తిరిగి తెలుగు ప్రజల మధ్య ఉన్మాదాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఒప్పందం చేసుకున్నటువంటి పార్టీలు, అది తాత్కాలిక ఒప్పందం చేసుకున్న దాన్ని అవకాశంగా తీసుకొని తమ రాజకీయ లబ్ధి కోసం రెండు రాష్ట్రాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడానికి, రెండు రాష్ట్ర ప్రజల మధ్య ఉన్మాదాలు రగిలించడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత ఇవాళ మళ్ళీ తిరిగి ఈ ప్రాంతీయ ఉన్మాదాన్ని రెచ్చగొట్టడానికి అవకాశంగా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దాని మీద పెద్ద స్థాయిలో మాట్లాడుతూ ప్రజల్ని సమీకరించుకోవడానికి, ఆ ఉన్మాదం వెనుక సమీకరించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అట్లాగే దాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా దానికి ఒక సావధానమైనటువంటి పరిష్కారం వెతకడం కాకుండా ఆ విద్వేష జ్వాలల్ని ఇద్దరం పరస్పరం నిందించుకొని ప్రజల మధ్య చీలికలు తీసుకురావడానికి, ప్రజల్ని ఇతర సమస్యల నుంచి పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అట్లాగే రానున్న ఎన్నికల నేపథ్యంలో అటు ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ దాన్ని ఒక ఆయుధ ఆయుధంగా మలుచుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నటువంటి స్థితి ఉన్నది. తెలుగు ప్రజల మధ్య, రెండు రాష్ట్రాల మధ్య ఈ విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి వైఖరిని సిపిఎంఎల్ ప్రజాపంథ ఖండిస్తుంది.
ప్రజల మధ్య విద్వేషాల్ని రాజకీయంగా వాడుకోవడానికి చేసే ప్రయత్నాల పట్ల నిరసన వ్యక్తం చేస్తాం. ప్రజల మధ్య సమైక్యత రావాలా. అదేవిధంగా నదీ జలాల పంపిణీ కానీ, సరిహద్దుల వివాదాలు కానీ, ముఖ్యంగా కృష్ణా నదీ జలాల పంపిణీలో విషయాలు కానీ ఓ శాస్త్రీయంగా పంపిణీ చేసుకోవడానికి, ఉన్న ఆయకట్టుని స్థిరీకరణ చేసుకోవడానికి ఓ శాస్త్రీయమైనటువంటి పరిష్కారం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో కూర్చొని సామరస్యంగా ఈ సమస్యని పరిష్కరించుకోవాలి తప్ప విద్వేషాలు రెచ్చగొట్టి ప్రజల మధ్య చీలికలు తెచ్చే వ్యవహారం సరైంది కాదు అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి విద్వేష ప్రకటనను మానేసి, ఆ విద్వేష సమీకరణను మానేసి అన్ని పక్షాలతోని సమావేశం చేసి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యని ప్రజలకు అనుకూలంగా సామరస్యంగా పరిష్కరించడానికి పూనుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ విద్వేషం అనేది రానున్న కాలంలో కర్ణాటకకి మనకి విద్వేషం రగలడానికి, మహారాష్ట్రకి మనకి విద్వేషం రగలడానికి తోడ్పడుద్ది. ఎందుకంటే కృష్ణానది జలాలు మహారాష్ట్ర, కర్ణాటక నుంచే మనకి రావాలి. కానీ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే తమ ప్రయోజనాలు మాత్రమే చూసి ప్రజల్ని రెచ్చగొట్టేటువంటి వైఖరి అనుసరిస్తే సమస్యకి పరిష్కారం కాదు. ఎందుకంటే ఇప్పటికే కర్ణాటకకి తమిళనాడుకు మధ్య ఉన్నటువంటి కావేరీ నదీ జలాల సమస్య కానీ, పంజాబ్కి ఇతర రాష్ట్రాలకు ఉన్నటువంటి ఫరక్కా నదీ జలాల సమస్య కానీ ఏళ్ల తరబడి రగులుతున్నటువంటి వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ న్యాయస్థానాలు, ఏ ట్రిబ్యునల్స్ వాటి పరిష్కారం ఏం ఏం చేయలేకపోతున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ఈ సమస్యకి సామరస్య పరిష్కారంతో పాటు తెలంగాణలో ఉన్నటువంటి గోదావరి జలాల్ని మన రాష్ట్రానికి మళ్లించడానికి, వృధాగా పోతున్నటువంటి ఆ జలాల్ని తెలంగాణ మాగాణాలకు ఇవ్వడానికి అటు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, రెండు ప్రభుత్వాలు కూడా తగిన కార్యాచరణ ప్రణాళికను ప్రకటించాలా, తగిన నిధులు కేటాయించి పరిష్కారం చేయడం అవసరం అనేటువంటిది మేము భావిస్తా ఉన్నాం. అందుకే ప్రధానంగా విద్వేష ఉన్మాద ప్రకటనలు మానేసి ఓ సామరస్య పరిష్కారానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కూడా పూనుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది ఒకటి. అదేవిధంగానే రెండో విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు హయాం నుంచి వివిధ రాజకీయ పార్టీల మీద, మా పార్టీతో సహా సిపిఐ పార్టీ నాయకులు కొంతమంది మీద, సిపిఎం పార్టీ నాయకుల మీద, తెలుగుదేశం టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ఇతరుల అధికారంలో ఉన్నప్పుడు వేరే పార్టీల నాయకుల మీద రౌడీ షీట్ తెరవడం అనేటువంటిది ఒక పోలీసు యంత్రాంగానికి అధికారాలు ఇచ్చారు. అందుకనే రాజకీయ కార్యకలాపాలు కార్యకలాపాల్లో పాల్గొనేటువంటి వాళ్ళని, ధర్నాలు చేసిన వాళ్ళని, ఏ మంత్రుల సభల్లో నినాదాలు చేసినటువంటి వాళ్ళని, ఉద్యమాల కోసం పోరాడినటువంటి వాళ్ళని, తెలంగాణ కోసం కూడా కొట్లాడిన వాళ్ళని, తెలంగాణ వచ్చిన తర్వాత ధర్నా చౌకులు, అదేవిధంగా ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడిన వారిని, లేదు ప్రతిపక్షాలు అధికార పార్టీ నేతల్ని అనేక సమస్యల మీద ప్రశ్నించినటువంటి వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టి వాళ్ళని ఫోటోల్ని పోలీస్ స్టేషన్లో వేలాడదీసి పది చిన్న కార్యక్రమానికి అరెస్ట్ చేసేటువంటి వ్యవహారానికి ప్రభుత్వము పోలీస్ యంత్రాంగం పూనుకున్నది. మరి ఇంకా గిట్టకుండా ఉద్యమకారులుగా, తీవ్రమైనటువంటి ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఊపా కేసులు పెట్టి సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నిన్ననే మా కామ్రేడ్స్ జైలుకు పోయి వచ్చారు. రౌడీ షీట్ పెట్టి నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని ప్రకటించారు. మేము మీ సాక్షిగా ప్రకటించాం. వాళ్ళు ఏ నేరాలు చేశారు? గంజా వ్యాపారం చేశారా? దందాలు చేశారా? భూ కుంభకోణాలు చేశారా? అమ్మాయిలు వేధించారా? లేదా వీధి రౌడీలు కా వీధి రౌడీయిజం చేశారా అడిగినాం. వాళ్ళు సమస్యల మీద ధర్నాలు చేసినటువంటి వాళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టి ఏదో కేసు సందర్భంగా అరెస్ట్ అయితే రౌడీ షీటర్లు, నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళని ప్రకటించే ధోరణి ఏదైతే ఉందో, మాట్లాడే వాళ్ళని, ప్రశ్నించేటువంటి వాళ్ళని, అదేవిధంగా వాళ్ళని మాట్లాడకుండా నోరు మూయించేటువంటి చర్యలు, అదేవిధంగా అవమానపరిచే చర్యలు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాం, ప్రజాస్వామికంగా వ్యవహరిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ మేరకి మేము కోరేది ఏంటంటే, ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ శ్రేణుల మీద పెట్టిన రౌడీ షీట్లన్నీ వెంటనే మూసేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. బేషరతుగా చేయాలా? కేవలం కాంగ్రెస్ వాళ్ళ మీదనే ఓ ఓపెన్ చేసిన రౌడీ షీట్లని రద్దు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరికాదు. అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నటువంటి రౌడీ షీట్లను రద్దు చేయాలి. అట్లాగే ఊపా కేసులు కూడా వాళ్ళని కనీసం మామూలు విషయాలు చేసినటువంటి వాళ్ళ మీద కూడా ఊపా కేసులు పెట్టి సంవత్సరాల తరబడి జైళ్ళలో ఉంచుతున్నటువంటి కేసులు కూడా రద్దు చేయాలని చెప్పి చేస్తున్నాం, రద్దు చేస్తున్నాం.
P T warrant P T warrant.
ఉదాహరణకి నర్సంపేట
స్వామి
ఏబిఎన్ విలేకరిగా ఉన్నటువంటి ఆగా ఆగారపు స్వామి అనేటువంటి అతను ఒకప్పుడు మా మావోయిస్ట్ పార్టీలో పనిచేశాడు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి మారాడు. ఆ తర్వాత రాజకీయాలకే గుడ్ బై చెప్పి ఆయన విలేకరిగా పనిచేస్తున్నాడు. ఆయన దగ్గరికి మావోయిస్ట్ పార్టీ వాళ్ళు వాట్సాప్లో ఒక ప్రకటన పంపించారు. ప్రకటన పంపిస్తే ఆ ప్రకటనని మిగతా విలేకరులకు షేర్ చేశాడు ఆయన. జనరల్ చేయమంటే చేస్తే ఆయన మీద ఊపా కేసు పెట్టి ఖమ్మం జైల్లో ఉంచారు. ఉంచి బెయిల్ వచ్చినా ప్రతిసారి పీటీ వారెంట్లు ఇచ్చి రెండు సంవత్సరాలుగా ఆయన జైల్లో ఉంచుతున్నారు. రెండు సంవత్సరాల నుంచి జైల్లో ఉంచుతున్నారు. ఆయన చేసిన నేరం ఏమీ లేదు, వాళ్ళ ప్రకటన షేర్ చేయడం తప్ప ఇంకోటి చేసింది ఏం లేదు. కాబట్టి ఆ పి ఆ మీకు చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ అమ్మకి కూడా క్యాన్సర్ వచ్చి ఉన్నది. అయినప్పటికీ కూడా పోలీసులు కనికరం లేకుండా ఆయన కంటిన్యూగా జైల్లో ఉంచుతూ పీటీ వారెంట్లు ఇస్తున్నటువంటి స్థితి ఉంది. అట్లా వందల మంది అమాయకులు, తను ఒక విలేకరి, డిగ్రీ చదువుకున్నటువంటి ఆయన, పీజీ చదువుకున్నటువంటి వ్యక్తి, చాలా ఆందోళన చెందుతున్నటువంటి విషయం చెప్పాడు. కానీ అమాయకులే వందల మంది జైళ్లలో ఉన్నటువంటి స్థితి ఉన్నది. ఈ కేసులన్నింటినీ కూడా ప్రభుత్వం సీరియస్గా పరిశీలించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. అట్లాగే మూడోది, మా పార్టీ సిపిఎంఎల్ ప్రజాపంథా, అట్లాగే మరో పద్నాలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి పిసిసి సిపిఎంఎల్ అనేటువంటి పార్టీ, అట్లాగే సిపిఎంఎల్ రివల్యూషనరీ ఇనిషియేటివ్ ఆర్ఐ అనేటువంటి పార్టీ, మూడు పార్టీలు కలిసి ఒక సంవత్సర కాలంగా రాజకీయ సిద్ధాంత విషయాలు చర్చ జరిపి మేము ఒకే అభిప్రాయాలు కలిగి ఉన్నటువంటి వాళ్ళుగా మేము అంగీకారానికి వచ్చి ఒక ఉమ్మడి కార్యక్రమం రాసుకొని ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. దాని సిపిఐఎంఎల్ మాస్ లైన్, అది తెలుగులో ప్రజాపందాగా వస్తుంది, సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనేటువంటి పార్టీగా ఏర్పడాలని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకి దీనికి ఒక ఆల్ ఇండియా యూనిటీ మహాసభని జరపాలని చెప్పి నిర్ణయం తీసుకొని మార్చి మూడు నాలుగు ఐదు తేదీల్లో ఖమ్మం కేంద్రంలో యూనిటీ మహాసభని జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. వందల మంది ప్రతినిధులు మూడు పార్టీల నుంచి వివిధ రాష్ట్రాల నుంచి మూడు వందల మంది ప్రతినిధులు హాజరవుతారు. మూడవ తేదీ నాడు పెద్ద ఎత్తున వేలాది మందితోటి ప్రదర్శన ఎస్ఆర్ఎన్ బీజేఎన్ఆర్ కాలేజీ గ్రౌండ్ నుంచి పెవిలియన్ గ్రౌండ్లో బహిరంగ సభ, ఒక పెద్ద బహిరంగ సభని జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అదేవిధంగానే నాలుగు ఐదు తేదీల్లో డెలిగేషన్ మహాసభని నిర్ణయించ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఆ మేరకు ఆ సభల్ని విజయవంతం చేయడంలో మీరందరూ కూడా సహకరించాలని, ఆ సభల్ని ప్రజలు విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. పెద్ద ఎత్తున జరిగేటువంటి బహిరంగ సభ కమ్యూనిస్టు విప్లవకారులారా ఏకం కండి, ఒక ఐక్య పార్టీగా ఐక్యం అవుదాం. అదేవిధంగా ఈ దేశంలో ఫ్యాసిజాన్ని అమలు జరుపుతున్నటువంటి తిరిగి రెండు వేల రెండు ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చి రాజ్యాంగాన్ని లేకుండా చేసి, ప్రతిపక్ష పార్టీలనే లేకుండా చేసి ఈ దేశంలో ఫ్యాసిజం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ని ఓడింది. Defeat B fascist B J P R S S forces, unite the communist revolutionaries అనేటువంటి ప్రాతిపదికగా ఈ బహిరంగ సభని, మహాసభల్ని మేము నిర్వహిస్తున్నాం. ఆ ఆ కరపత్రాలు ఇచ్చేసిన అవి ఆ మహాసభలకు కూడా జయప్రదం చేయాలని చెప్పి ప్రజల్ని, ప్రజాస్వామికవాదులు, విప్లవ శక్తుల్ని కోరుతా ఉన్నాం. మీరందరూ కూడా మీడియా మిత్రులు అందరూ మాకు ఉద్యమాలకి ఎప్పుడు అండదండనిస్తున్నారు. ఈ మహాసభల్ని కూడా పెద్ద ఎత్తున మీరు ప్రచారానికి అవకాశం ఇచ్చి ఈ దేశంలో కమ్యూనిస్టు విప్లవ శక్తులు ఐక్యం కావడానికి, అదేవిధంగా ఫ్యాసిజానికి వ్యతిరేకంగా అన్ని పక్షాలు ప్రజాస్వామికంగా ఐక్య పోరాటానికి నాంది పలకడానికి సహకరించాలని చెప్పి కోరుతాను.